రెండు వేల పద్నాలుగు జూలై ఐదు నెల్లూరు జడ్పీ ఎన్నికల సందర్భంగా జరిగిన రభస ఇది. వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ చేసిన వీరంగమిది. అప్పటి జిల్లా కలెక్టర్ శ్రీకాంత్ కళ్లెదుటే ఈ తతంగమంతా జరిగింది. స్టేజ్పై శ్రీకాంత్ ముందున్న మైక్ని విసిరికొట్టి పేపర్లు చించేసి ఆవేశంతో ఊగిపోయారు ఎమ్మెల్యే రామకృష్ణ, మరికొంతమంది జడ్పీటీసీ సభ్యులు. వీటన్నిటికీ ప్రత్యక్ష సాక్షి అప్పటి జిల్లా కలెక్టర్ కమ్ జడ్పీ ఎన్నికల ప్రిసైడింగ్ అధికారి కలెక్టర్ శ్రీకాంత్. అప్పటి జడ్పీ సీఈఓ జితేంద్ర ఫిర్యాదు మేరకు ఈ గొడవపై నెల్లూరు వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఈ కేసులో ఏవన్ ముద్దాయి వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ. అప్పటి కలెక్టర్ శ్రీకాంత్ దగ్గర కూడా పోలీసులు స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. ఆ స్టేట్మెంట్లో ఏవన్ సహా అందరి పేర్లను శ్రీకాంత్ ప్రస్తావించారు. ఎన్నికల వీడియోను తాను పరిశీలించానని పేర్కొన్నారు. కాలం గడిచింది. నెల్లూరు జిల్లా కలెక్టర్గా పనిచేసిన శ్రీకాంత్ను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాజధాని ప్రాంత అభివృద్ధి కమిటీ కమిషనర్గా నియమించింది. ఆ తర్వాత కొద్ది కాలానికి ఆయన సాధారణ పరిపాలనా విభాగంలో సెక్రటరీగా బదిలీ అయ్యారు. జడ్పీ ఎన్నికల కేసు కూడా పలు వాయిదాల అనంతరం నెల్లూరు జిల్లా కోర్టుకు హియరింగ్కి వచ్చింది. కేసులో సాక్ష్యం చెప్పడానికి వచ్చిన అప్పటి కలెక్టర్ శ్రీకాంత్ ఇప్పుడు మాట మార్చారు. ఎన్నికల సందర్భంగా జరిగిన గొడవలో ఎవరెవరు స్టేజ్ పైకి వచ్చారో తనకు తెలీదని చెప్పారు శ్రీకాంత్. కలెక్టర్గా శ్రీకాంత్ అప్పటి స్టేట్మెంట్ ఇది, తాజా స్టేట్మెంట్ ఇది. రెండిటి మధ్య తేడా స్పష్టంగా గమనించవచ్చు. కోర్టు కేసుల్లో ప్రభుత్వ ఉద్యోగులు ఎప్పుడూ తమ స్టేట్మెంట్లను తాము విభేదించకూడదు, అది నేరం కూడా. అలాంటిది ప్రభుత్వ సెక్రటరీగా ఉన్న శ్రీకాంత్ కీలకమైన కేసులో ఎందుకు మాట మార్చారా అన్నది చర్చనీయాంశంగా మారింది. దీనిపై అధికార పక్షం ఒత్తిడి ఏమైనా ఉందా అంటూ అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ పరిణామాలను కోర్టులో ప్రత్యక్షంగా చూసిన న్యాయవాదులు మాత్రం కలెక్టర్ స్థాయి అధికారే కోర్టులో ఇలా తూచనడం విడ్డూరంగా ఉందని చర్చించుకుంటున్నారు.
పెళ్లి వేడుకల సందర్భంగా రుక్మిణి సిల్క్స్ లో పట్టు పరిమళాలు పరవశింపచేసే తగ్గింపు ధరలు, ఇంకా ఆకర్షణీయమైన మరెన్నో వెడ్డింగ్ కలెక్షన్ పై తగ్గింపు ధరలు. విచ్చేయండి రుక్మిణి సిల్క్స్, కాపు వీధి, నెల్లూరు.